ఏం చేస్తున్నారమ్మా?
ఆస్ట్రేలియా.
ఇదేంటి ఇన్ని నిమ్మకాయలు కోసావు? ఎక్కడ తెచ్చా?
నిమ్మకాయ మార్కెట్లో తెచ్చా.
యా, ఎందుకు?
పచ్చడి చేస్తాను.
పచ్చడి చేస్తావా? అసలు నాకు చెప్పావా మాట? నీ ఇష్టం వచ్చినట్టు తెచ్చేసుకుని కోసేసుకుంటావేనా? ఇటు చూడు,
డాడీకి చెప్పా.
డాడీ చెప్పావా? నిమ్మకాయలు తెచ్చుకుని పచ్చడి చేసుకుంటా. నీకు వచ్చే పచ్చడి చేస్తావా?
పచ్చడి కాదు, బద్దలు.
ఉప్పు బద్దలా? నువ్వేం చేస్తున్నావమ్మా?
నేను ఆస్ట్రేలియా అంటున్నాను.
హౌసీ ఆట. నిమ్మకాయలు కోసుకుంటా చూసారండి, నిమ్మకాయలు కోసుకుంటా హౌసీ జల్దీ ఆడుతుంది ఈ పిల్ల. అన్నీ ఇలాంటి పనులు చేద్దండి మా చిన్నపిల్ల పావని. ఈవిడ చూడండి, ఈవిడేమో కాయిన్స్ చెప్తాం, ఈవిడ మళ్ళీ ఆడతాం. 3 చీట్లు అమ్మ, మళ్ళీ మీకు 1 2 కదా, 3 సెలవులు వస్తే ఇంతే. ఇంకా
చెప్పన్నా. చెప్పే.
పిల్లలు ఆటలు
76 18 నీకే, 10 నాకు, 13 నాకు,
అసలు చూడు ఉప్పు బద్దలు చేసుకుంటుంది. ఇది ఎండలో పెట్టుకుని ఉప్పు బద్దలు చేసుకుంటా. కానీ ఇప్పుడు ఎండ ఏది? మొన్న అలాగే మామిడికాయ ముక్కలు కోస్తాను ఇష్టం వచ్చినట్టు. ముక్కలు చూపిస్తాను ఉండండి ఒకసారి. ఏ రకంగా ఎండియో.
35, 35 నాకే, 63 నాకు,
ఇదిగో ఇవి అయితే బాగానే ఎండిపోయినాయండి. ఎలా ఎండితే ఏంటో అనుకున్నాను కానీ మాదిరిగా పర్వాలేదు. ఇవాళ 2 దాకా ఎండ కాస్తుంది కానీ మళ్ళీ వాన వచ్చేసింది, తీస్తాము. ఇంక రేపు ఎల్లుండి కూడా ఎండబెట్టేస్తే వీళ్ళు ఉప్పు బద్దలు ఎక్కువగా తింటారు. మా పిల్లలు ముగ్గురికి ముగ్గురే ఉప్పు బద్దలు, ఇంకా నిమ్మకాయ ముక్కలు ఎండలో పెట్టుకుంటాం. ఇంక ఇదే పని వాళ్ళు.
72, 66, 72, 66, 72.
ఏంటో మామిడికాయ ముక్కలు మీరే తీసారు ఇప్పుడు? ఎవరు తీశారు మామిడికాయ ముక్కలు ఎండలో? అవి వర్షం వచ్చినప్పుడు ఎవరు తీశారు?
తీసుకురా.
పాలు పిల్లి తాగేసింది ఈరోజు.
ఆగమ్మా.
ఆటలు మానరా, ఆడటం ఏంటి?
ఇగో 42 నీకే.
తొందరగా వెళ్ళి నేను గుడి దగ్గరికి వెళ్ళాలి.
టాయిలెట్. 83.
చూసా నిమ్మకాయ ముక్కలు కోసుకుంటే ఈ పనులు ఏంటో కానీ లేదు, ఎండలేదు. ఇప్పుడు ఊరేస్తావేంటి అయ్యి? ఊరేసి ఏం చేస్తావు
తింటా రేపు పొద్దున్న నిమ్మకాయలు ఎండ.
ఏంటో? రేపు ఓనొస్తాయి ఆ మామిడికాయ ముక్కలు అవుతాయా? సరే అండి, నా పెద్ద అయితే టీ ఎట్టిచ్చింది చూసారా, లోటాలంటే గ్లాసులో వేసి ఇచ్చింది. చిన్నగా ఈ గ్లాసులు ఎలా తాగుతాను రా, మూతి కాలిపోద్ది కదా. అమ్మా గ్లాస్ తీసుకురా వేరేది, దీంతో నేను తాగలేను, తీసుకురా అమ్మా.
నేను చూసుకో.
ఏంటి అరుతున్నా? ఇక ఏసాలో నువ్వు గ్లాస్ మీద తీరా పద్దు, నువ్వు వెళ్ళు. కావని మాట మనకి ఎందుకని వెళ్ళు. వెళ్ళాము. చూసారా మళ్ళీ ఇందులో పోసిచ్చింది నా కూతురు. అంతేనండి, ఆడ కూతురు కొంచెం అంత కూతురు ఉంటే ఏదో సామెత ఉంది, నాకు రాదు కానీ రెండో కూతురు అయితే పద్దు అయితే బాగా చూస్తుంది. పాము ఎంతసేపు నా మీద దెబ్బలాటకే చూస్తుంది. చూసారా ఎలా కుట్టేస్తుంది అన్నట్టుకుని. ఎప్పుడు ఆడతాకే చూద్దండి ఈ పిల్ల, సీలు మొకంది సుప్పనచ్చ సూరపనక. నిమ్మకాయలు అయితే ఎలా కోసేసుకుందో మొత్తము. ఇదిగోనండి ఉప్పు అంటే వేసేస్తుంది. మరి నాకు రావండి ఇలాంటివి చేస్తాం, ఈవిడికే బాగా తెలుసు అనుకుంటా. ఉప్పు డబ్బా దగ్గర పెట్టేసుకుందా, మొత్తం పిండి వేస్తుంది చేతులు పెట్టేసి.
ఇప్పుడు వీటిని ఏం చేస్తా?
ఎండేస్తా, ఊరేసి రేపు పొద్దున్న.
ఎన్ని రోజులు ఊరేస్తారు?
ఒక్కరోజు సాయంత్రం చాలు.
ఒక పూట చాలా సాయంత్రం ఇలా ఊరేయాలి వీటిని. తర్వాత ఏం చేస్తావు?
పొద్దున్నే కవరేసి, పొద్దున్నే కవరేసి ఎండేసేస్తాను.
ఇటు చూసి చెప్పు మరి. నీకు తెలుసా? ఎక్కడ చూసా?
యూట్యూబ్లో. యూట్యూబ్లో.
యూట్యూబ్ కూడా మీకు కూడా అలవాటు అయిపోయిందమ్మా, వీడియోస్ చూస్తాం చింతల్లి.
నువ్వు చూసినప్పుడు నేను చూసేసాను.
నేను ఉప్పు బద్దల వీడియో చూసాను కానీ నేను చేయలే కదరా.
నువ్వు చూస్తే చాలు చేసేస్తాను.
నువ్వు చూస్తే చాలా అంత ఉందా టాలెంట్ ఉంది నీలోను?
ఉందే ఉందే.
చూస్తే ఎన్నిసార్లు చూసావేంటి ఈ వీడియో?
ఒకసారి చూసాను.
ఒకసారి చూసావా? అమ్మో, అందుకే వెళ్ళి నిమ్మకాయ మార్కెట్లోకి వెళ్ళి నిమ్మకాయలు ఏరుకుని వచ్చేసింది. ఏంటి ఎలా తెచ్చింది అనుకున్నాను కానీ నువ్వు ఇలా చేస్తావు అనుకోలేదు పావని. చూసేదాకాను.
అయిపోయింది. దెబ్బలేసి.
డాబా పైకి ఇప్పుడే ఇప్పుడే రేపా ఎండేస్తుంది?
రేపు.
రేపా? సర్లే అయితే ఎండేసుకో. కత్తిపీట ఎక్కడ తీసే
ఊరబెట్టేస్తున్నా.
ఎక్కడ అంతేగా మూతేసేస్తారేమో.
మూతేసేస్తాను.
దాకా ఉప్పు చిల్లడిపోతే తెలుసా, ప్లాస్టిక్ దాంట్లో ఊరేసుకోవాలి. నువ్వు చూసిన ఛానల్లో నువ్వు ఇలాగే సిమెంట్ దాంట్లో ఊరేసారేంటి?
ప్లాస్టిక్.
మరి ప్లాస్టిక్ డబ్బాలో పెట్టు. అలా పెట్టేస్తావా? ఏంటో చిల్లడిపోద్ది. రేపొద్దున తీసి తోమే, అర్థమైంది? దాకలో కట్టాను. నువ్వు ఎండలో వేసుకుని ఏం చేసినా కానీ రేపొద్దున అది అన్నీ తోమేసుకోవాలి, ఓకేనా? నువ్వేంటి పాలు పట్టు చూతిరుగుతున్నావు నువ్వు?
బాదం పప్పు.
బాదం పాలు చేసుకుంటావా? చేసుకో, ఎలా చేస్తా చూస్తాను. ఈ సెలవులు వస్తే ఇంక మీ వంటలే, నా వంటలే ఉండవు. ఏంటది నువ్వు చేసింది?
బాదం పాలు పౌడర్.
పౌడర్ చేసావు, ఎలా చేసా?
బాదం పప్పులు జీడిపప్పులు వేపేసి మిక్సీ పట్టేసాను.
ఎలాగెలాగమ్మా?
బాదం పప్పులు జీడిపప్పులు వేపేసి మిక్సీ పట్టేసాను.
మిక్సీ పట్టేస్తే బాదం పొడి అయిపోద్దా?
నాదమ్మా, నేను చేశాను.
నువ్వు చేసావా?
యామా. ఒకటే కదా.
మీ ఇద్దరు ఒకటేలా? భలే ఉంది మీ గొడవ అంద పద్దు.